Praise the Lord. అందరూ మీ మీ పనులు ముగించుకొని బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, ఇంకా వేరే పనుల మీద వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కృప మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత జాగ్రత్తగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే గడిచిన ఈ దినమంతలో ఒకవేళ మనం వాక్యానికి విరుద్ధంగా నడుచుకున్నామేమో, లేదు అని మనం గట్టిగా చెప్పలేం కదా. ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో, అది మాట వలనైనా, చూపు వలనైనా, ప్రవర్తన వలనైనా, ఆలోచన ద్వారానైనా సరే ఏదో ఒక తప్పు చేసే ఉంటాము. మరి వాటన్నిటి కోసం తండ్రి పాదాలు పట్టుకొని మొదట క్షమాపణ అడుగుదాం. ఎందుకంటే వాటికి తగిన శిక్ష మనకి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా తండ్రిని క్షమాపణ అడగాలి ఏ రోజుకి ఆ రోజు. మళ్ళీ ఇక అలాంటి పాపపు జోలికి పోకుండా ఉండాలనే మనసు కూడా తండ్రిని అడుగుదాము. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎంత భారంగా ప్రార్థన చేసినా కూడా, మీరు భారంగా ప్రార్థన చేసినా కూడా మన ప్రార్థనలకి జవాబు రావాలంటే మొట్టమొదట మనం చేయాల్సింది, మనం చేసిన తప్పు ఏదైనా సరే, అది చిన్నదైనా పెద్దదైనా, దేవుని పాదాల దగ్గర కన్నీటితో ఒప్పుకోవాలి. మామూలుగా కాదు, కన్నీటితో ఒప్పుకుంటేనే, పశ్చాత్తాప పడితేనే తండ్రి క్షమించి మన సమస్యలకు ఒక దారి చూపిస్తాడు, ఒక పరిష్కారం పంపిస్తాడు. మొదట కన్నీటితో ఒప్పుకోండి, అప్పుడు ఖచ్చితంగా జవాబు పొందుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా మేము క్షేమంగా మా పనులకు తీసుకెళ్లి అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు ఎంతో మంది కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద కూడా జాలిపడి మరి ఇంత క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా భక్తి ఎంత ప్రభా. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి, బిడ్డలకున్న సమస్యలు నా తండ్రి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చినాయి, మీ పాదాల దగ్గర పెడుతున్నాం ప్రభా. మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. అయినా సరే మా మీద దృష్టి ఉంచిన దేవా మీకే స్తోత్రం ప్రభా. మరి అప్పులు, ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే అవమానాలు పొందుకుంటున్నారో, బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూసి నా తండ్రి, వారు చేసిన తప్పు నా ప్రభా మరి క్షమించండి ప్రభా. తెలియక చేశారు నా తండ్రి. తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే ప్రభా మరి తన సొంత ఆలోచనతో తనకు కలిగిందంత తీసుకెళ్లి నష్టపోయి ప్రభువా కనీసం ఆఖరికి తినడానికి కూడా లేకుండా ఎంత బాధపడ్డాడు. అదే పరిస్థితిలో బిడ్డలు కూడా ఉన్నారు నా తండ్రి. మరి తప్పిపోయిన కుమారుడు ప్రభా తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడి నా తండ్రి పాదాల మీద నేను పడతాను, ఖచ్చితంగా నన్ను క్షమిస్తాడేమో అని ప్రభా ఆశతో తండ్రి పాదాల దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి బిడ్డ మీద జాలిపడి కనికరపడి క్షమించి ప్రభా అక్కున చేర్చుకున్నాడు. బిడ్డలు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు నా తండ్రి. తప్పిపోయిన కుమారుడు కుమార్తెల్లాగా ప్రభా బిడ్డలు ఆవేదనలో ఉన్నారు. వారి వైపు ఒక్కసారి చూసి వారి మీద కనికరపడి జాలిపడి ప్రభా తెలియక చేసిన తప్పు అనుకుని నా తండ్రి బిడ్డలను క్షమించి ప్రభా వారికి అప్పులు తీరే మార్గాన్ని ప్రభా ఒక దారి మీరే చూపించండి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, బిడ్డల ప్రభా మీ మీదే ఆనుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి. మనుషుల వైపు చూడొద్దు నా ప్రభా, ప్రతి ఒక్కరు మీ దగ్గరికే రావాలి, మీ పాదాల దగ్గరికి రావాలి, మీ తోడే బిడ్డలకు కావాలి నా తండ్రి. పశ్చాత్తాపపడే మనసు హృదయాల ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి ప్రభా వాళ్ళకు ఒక దారి చూపించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. తప్పు మాదే నా తండ్రి, మా సొంత ఆలోచనతో మేమే తప్పు చేసాం కాబట్టి ఇప్పుడు ఆ బాధ కూడా మేమే అనుభవిస్తున్నాం. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలి చూపించమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే నా తండ్రి మారు మనసు పొందాలని ప్రభా మీకు దగ్గర అవ్వాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. మరి బిడ్డలకున్న ఆశ, బిడ్డలకు ఇచ్చిన ఆశ ప్రకారం నా తండ్రి బిడ్డల హృదయాలు మీ వైపు త్రిప్పండి. లోకాన్ని అసహ్యించుకొని ప్రభా మీకు దగ్గర అవ్వాలి. ఈ లోకంలో ఉన్నదంతా శాశ్వతం కాదు కదా, ఏదో ఒక రోజు అదంతా వదిలిపెట్టి రావాల్సిందే కదా. అస్సలైన జీవితం అప్పుడు కదా నాకు మొదలయ్యేది, నా తండ్రి దగ్గర జీవితమే కదా నాకు శాశ్వతం అని ప్రభా ప్రతి ఒక్కరు గ్రహించి నా తండ్రి వారు చేస్తున్న తప్పులు వాళ్ళు గ్రహించుకొని అవి విడిచిపెట్టి నా ప్రభా అసహించుకొని నా తండ్రి మీ పాదాల దగ్గరికి ప్రతి ఒక్కరు రావాలి ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాలు మీ వైపు త్రిప్పండి, ప్రతి ఒక్కరి మనసు, ప్రతి ఒక్కరి దృష్టి మీ మీదే ఉండాలి ప్రభా. నా తండ్రి ప్రతి ఒక్కరు మీ తోడే కోరుకోవాలి, మీ ప్రేమే కోరుకోవాలి తండ్రి. నా తండ్రి ప్రేమ నాకు చాలు, నా తండ్రి తోడు నాకు చాలు, లోకస్తులు మనుషుల వైపు నేను చూడను అనే మనసు నా తండ్రి ప్రతి ఒక్కరికి స్థిరపరచండి ప్రభా. మాలో ఉన్న అపనమ్మకం, అవిశ్వాసాన్ని తీసివేయండి ప్రభా. మరి బిడ్డల కోసం ఎవరైతే చూస్తున్నారో, గర్భఫలాలు లేక ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే అవమానాలు పొందుకుంటున్నారో, బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారితో మాట్లాడండి. అమ్మా, ఎందుకు తల్లి నువ్వు మనుషుల వైపు చూసి ఎందుకు బాధపడుతున్నావు? నేనున్నాను కదా, సర్వ సృష్టిని నోటి మాటతో కలుగజేసిన వాడను నేను, అంత శక్తి నాకు లేదా?
నీకు బిడ్డలిచ్చే అంత శక్తి నాకు లేదా తల్లి అని బిడ్డలతో మాట్లాడి ప్రభువా, వారిని ఓదార్చి ప్రభువా, వారికి ధైర్యాన్ని ఇవ్వండి, విశ్వాసంలో బలపరచండి ప్రభువా. ఖచ్చితంగా నా తండ్రి నా గర్భాన్ని తెరుస్తాడు. నేనేదో గొప్పదాన్ను, నేనేదో నీతిమంతురాలను, నేనేదో భక్తి గలదాన్ని అని కాదు. ఆయన జాలి గల తండ్రి, కనికరం గల తండ్రి నా మీద దయ చూపించి నా గర్భాన్ని తెరుస్తాడు. ఎంతో మంది ఎన్నో విధాలుగా నన్ను మాట్లాడి అవమానకరంగా మాట్లాడుతున్నారు. అయినా సరే అవన్నీ నాకు ఆశీర్వాదాలుగా మారుస్తాడు నా తండ్రి. నేను ఇంకా ఓర్పు సహనంతో నడుచుకోవాలి అని ప్రభువా బిడ్డలు హృదయాలను ప్రభువా మీరే ఆలోచించేలా వారి జ్ఞానంతో ప్రభువా వారికి మీరు జ్ఞానం ఇచ్చిన తండ్రి ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం ప్రభువా. లోకం వైపు చూసి, మనుషుల వైపు చూసి, వాళ్ళు మాట్లాడే మాటల వైపు వాళ్ళ దృష్టి పెట్టకుండా నిజంగా నా తండ్రి మీరు గర్భఫలం ఇచ్చేది నా తండ్రి, నా తండ్రి వైపు నేను చూస్తే చాలు కదా అనే ఆలోచన, హృదయం, జ్ఞానం, వివేకాన్ని ప్రభువా ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వమని అడుగుచున్నాం తండ్రి. వారికి సంతోషాన్ని మీరు ఇవ్వండి ప్రభువా. అలాగే నా తండ్రి, ఎవరైతే ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి. వారికి కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మీరే ఇవ్వండి ప్రభువా. ఎలా ప్రిపేర్ అవ్వాలో బిడ్డలకు తెలియదు తండ్రి. వారి సొంత తెలివితేటలు ప్రభువా, ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు నా తండ్రి. వెర్రి వాళ్ళలాగా బిడ్డలు ఉండకుండా నా తండ్రి మీరే బిడ్డలకి ప్రభువా ఎలా ప్రిపేర్ అవ్వాలో మీరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రభువా అలాగే ప్రిపేర్ చేసి నా తండ్రి ఎగ్జామ్స్ లో కూడా బిడ్డలకి ప్రభువా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తి మీరే ఇచ్చి ఒక మంచి శుభవార్త మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అద్భుత కార్యాలను ప్రభు బిడ్డల జీవితాల్లో జరిగించండి. ఏ విషయంలో కూడా నా తండ్రి ఎవ్వరూ కూడా నా ప్రభు మీ మాటకు లోబడకుండా ప్రవర్తించే మనసు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీ వాక్యం ప్రకారమే నడుచుకోవాలి, మీ మాట చొప్పునే ప్రవర్తించాలి ప్రభువా. మీ ఆజ్ఞల ప్రకారమే నడుచుకునే హృదయాన్ని ప్రభువా మీరే ఇవ్వమని అడుగుచున్నాం. ఏ పని చేయాలన్నా మీ ఎడల భయము భక్తి కలిగిన తండ్రి ఈ పని చెయ్యొచ్చా చెయ్యొద్దా, నా తండ్రి చేయమంటున్నాడా వద్దని చెప్తున్నాడా అని ఒక్కసారి ప్రభు ఒక్క క్షణం వాళ్ళు ఆలోచించుకొని అప్పుడు నా తండ్రి ముందుకెళ్లేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. మీ ఎడల భయము భక్తి కలిగించండి ప్రభు. జారిపోతున్నారు తండ్రి బిడ్డలు, జారిపోయే వాళ్ళు నా తండ్రి పట్టుకునే ప్రభు మనసు గల దేవా బిడ్డల హస్తాలు మీరు పట్టుకోండి. లోకంలో పడిపోకుండా వారిని మీ వైపు ప్రభా తీసుకురమ్మని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, అయినా సరే ప్రభా మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా. అలాగే యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, బిడ్డల యవన కాలంలో ఉండగా నా తండ్రి మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో తెలుసుకునే జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. ఈ లోకపరమైన జ్ఞానంతోనే మేము బ్రతుకుతున్నాం నా తండ్రి. మరి లోకం అప్డేట్ అవుతుంది, మేం కూడా అవ్వాలి కదా, లేకపోతే మమ్మల్ని వెర్రివాళ్ళుగా చూస్తారు కదా అని లోకం వైపే ఆలోచిస్తున్నాం. కానీ నా తండ్రి ఏం చెప్తున్నాడు నా తండ్రి మాట చొప్పున నేనెలా నడుచుకోవాలి? నా ప్రవర్తన వల్ల నా తండ్రి మనసు నొచ్చుకుందా? నేను ప్రవర్తించే ప్రవర్తన, నా మాట తీరు వల్ల నా తండ్రి మనసు బాధపడిందా అని ప్రభువా మీ గురించి ఆలోచించట్లేదు నా తండ్రి. అందువల్లే మాకు ఈ సమస్యలు ప్రభువా. బిడ్డల వైపు చూసి బిడ్డల మీద జాలిపడి నా తండ్రి జారిపోతున్న బిడ్డలను ప్రభువా మీ వైపుకు నడిపించండి నా తండ్రి. లోకాన్ని అసహించుకుని లోకం వైపు ఉన్న వాళ్ళ మనసును ప్రభువా మీ వైపు త్రిప్పుకునే తెలివి జ్ఞానాన్ని ప్రభువా బిడ్డలందరికీ అనుగ్రహించండి నా తండ్రి. మరి ఎంత సంపాదించి ఎంత మంచి పొజిషన్లో ఉన్నా, ఎంత మంచి జాబు పొందుకున్నా సరే, ఎంత శాలరీ వస్తున్నా సరే, ఇదంతా నా గొప్పతనము, నా సొంత తెలివితేటలు కానే కాదు, కేవలం దేవుని కృప. నా తండ్రి నాకు తోడుగా ఉండబట్టి, నా తండ్రి నా మీద జాలిపడి నాకు తోడుగా ఉండి నాకు ఈ పొజిషన్ నాకు ఇచ్చాడంటే అది నా గొప్పతనం కాదు, నా దేవుని దయ నా మీద ఉండబట్టే. నాకన్నా తెలివిగల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అయినా సరే వారందరినీ పక్కన పెట్టి నా తండ్రి నన్ను ముందుకు తీసుకెళ్ళాడు. నేనేదో భక్తి గల దాన్నో భక్తి గల వాడినో కాదు, అయినా జాలి గల తండ్రి నేనే పాటి వాణ్ణి అని ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతిరోజు ప్రతి ఒక్కరు ప్రభా మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా నా తండ్రి మీకు కృతజ్ఞత చెప్పేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి ప్రభా. లోకం వైపు, లోకం మనుషుల వైపు నా తండ్రి వాళ్ళు చూడనివ్వద్దు నా ప్రభా. లోకం వస్తువులు చెప్పే మాటలకి వారు ప్రభా పడిపోకుండా నా తండ్రి, ఆ పొగడ్తలకి నా తండ్రి వాళ్ళు పొంగిపోకుండా, గర్వం అహంకారం అనేది మాకు రానివ్వకుండా, దీన మనసు నా తండ్రి, సాత్వికమైన మనసు నా ప్రభా, దీన మనసు కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభా ఎవరైతే మారు మనసు పొందాలని, కుటుంబాలు కట్టుకోవాలని, కుటుంబంలో ప్రతి ఒక్కరు మీ వైపు తిరగాలని ఆశపడుతున్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. బిడ్డలకు ఇచ్చిన ఆశ ప్రకారం నా తండ్రి వారి కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం. మేం కట్టుకుంటే ప్రభా ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా గట్టిగా ఉండిద్ది నా ప్రభా. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా అది పడిపోదు, కొట్టుకుపోదు నా తండ్రి. మరి ప్రతి ఒక్కరి ఆలోచన, ప్రతి ఒక్కరి మనసు వారికి ఉన్న సమస్యల వైపు కాకుండా ఆ సమస్యల నుంచి రక్షించగల శక్తి గల మీ వైపే నా తండ్రి బిడ్డలు చూసేలా మీ కృప అనుగ్రహించండి. సమస్య వచ్చినప్పుడు ఎందుకు సమస్య వచ్చింది, ఏ విషయంలో నేను వాక్యం ప్రకారం నడుచుకోలేదు, ఏ విషయంలో నా తండ్రి నేను బాధ పెట్టాను, ఏ విషయం వల్ల నేనే పని చేయడం వల్ల నా తండ్రి హృదయం నొచ్చుకుంది అని ప్రభు ఆలోచించుకునే జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునే ఆ గ్రహింపును వారి మనోనేత్రాలు తెరిచిన తండ్రి పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చి ప్రభా వారు చేసిన తప్పు ఒప్పుకొని ప్రభా విడిచిపెట్టే హృదయాలని ప్రతి ఒక్కరికి ఇవ్వండి. కఠినమైన హృదయాలను కరిగించగల శక్తి గల దేవా, మరి బిడ్డలకి కన్నీటి ప్రార్థన రావట్లేదని ప్రభు బాధపడుతున్నారు. కరిగించండి ప్రభు. కఠినమైపోతున్న హృదయాలను కరిగించేసి నా తండ్రి, సున్నితమైన మనసుని, సాత్వికమైన మనసుని, దీర్ఘశాంతమును ప్రభు ప్రతి ఒక్కరి హృదయంలో మీరే నింపమని అడుగుచున్నాం. అలాగే ప్రభా, మరి ఎవరైతే నా తండ్రి తెల్లవారుజామున లేచి 3 గంటలకి ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉన్నారు నా ప్రభ, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభ. బిడ్డలకున్న ఆశ చొప్పున మీరే తట్టి బిడ్డలను లేపి ప్రార్థనలో కూర్చోబెట్టమని అడుగుచున్నాం. ఎంతసేపు అనేది మీ చిత్తమే గాని అది మా చేతుల్లో ఉండదుగా తండ్రి. మీరు నిర్ణయించిన సమయం చొప్పున నా తండ్రి బిడ్డలు నా తండ్రి వారికి ఏం కావాలో, మీరు ఏమి ఇవ్వబోతున్నారో నా తండ్రి భారంగా ప్రార్థన చేసేలా మరి హృదయాలు మార్చమని అడుగుచున్నాం ప్రభువా. మరి గడిచిన దినమంతా తెలియక నా ప్రభా ఏ విషయంలోనైనా మిమ్మల్ని బాధ పెట్టుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేని వాళ్ళం నా తండ్రి. ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా జాలిగల దేవా, మేం చేసిన తప్పులు దయతో క్షమించమని అడుగుచున్నాం. మా వల్ల ఎవరైనా బాధపడుంటే వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాలను ప్రభా మీరు మాకు ఇవ్వండి. కఠినమైన హృదయాలు తీసివేసి ప్రభా సున్నితమైన మనసులు, సాత్వికమైన మనసులు ప్రభా మీరే మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ ప్రభా మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం. మరి గాఢ నిద్ర మాకు దయచేయండి. ప్రశాంతమైన నిద్ర మీరే మాకు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.